హాయ్ అండి, welcome to మన Radhika యూట్యూబ్ ఛానల్. ఈరోజు వచ్చేసి సిమెంట్ పూల కుండీలు అయితే తీసుకొచ్చామండి నర్సరీకి వెళ్ళి. ఇవి మేక్ ఓవర్ చేసుకుందాము. ముందుగా చాక్ పీస్ తీసుకొని దీనిపై మనం ఒక స్టార్ లాగా డ్రా చేసుకుందామండి. ముందు చాక్ పీస్తో వేసుకుంటే ముందు ఎక్కడెక్కడ వేసుకోవాలనేది కొంచెం ఐడియా వస్తుందని చాక్ పీస్ వాడాను. దీనికైతే 4 కలర్స్తో వేసుకున్నానండి. Red, blue, green, yellow, white, 5 colours అయితే వాడాను దీనికి డ్రా చేయడానికి. ముందు జీరో బ్రష్ ఒకటి తీసుకొని ఆ బ్రష్ని పెయింట్లో డిప్ చేసి ఊరికే అట్లా స్ట్రోక్ లాగా ఇచ్చి వదిలేసానండి. దాన్ని ఏం నీట్గా అయితే చేయలేదు, స్ట్రోక్ లాగా ఇచ్చాను ఊరికే. అలా ఇచ్చి మేక్ ఓవర్ చేశానండి పూల కుండీలని. ప్లెయిన్గా పెట్టే కంటే ఇలా వేసుకొని పెడితే చాలా అందంగా ఉన్నాయండి. ఇంతకుముందు మన వీడియో లాంగ్ వీడియోలో ఒకటి పోస్ట్ చేయడం అయితే జరిగింది. సిమెంట్ పూల కుండీయే మిలక డిజైన్స్ వేయడము, వాటి పక్కన ఇవి పెడితే చాలా బాగున్నాయి. మిలక డిజైన్ వేసి పెట్టాము. అవి ఇవి అయితే దాని పక్కనే పెట్టాను. దీంట్లో ఏ చెట్లు వేసామనేది మీరు కామెంట్స్లో చెప్పండి అండి, మీకు తెలిసినట్టయితే. చెట్లు కూడా పెట్టాను దీంట్లో పిక్ ఉంటుంది లాస్ట్లో, చెట్లు వేసే పిక్ కూడా. అందుకని చెట్లు ఏ చెట్లు వేసామనేది చెప్పండి మీకు తెలిస్తే కనుక. అంతా అయిపోయిన తర్వాత వైట్ కలర్తో నడి మధ్యలో డాట్స్ పెట్టానండి. పెట్టిన తర్వాత చాలా లుక్ వచ్చింది పూల కుండీ. ఇంకో కుండీకి అయితే పైన ఎల్లో కలర్తో బోర్డర్ లాగా వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత దానికి కింద కమలాలు వేసుకున్నాను. కమలాలు వేసుకొని ఆ కమలాలకి ఫిల్ చేసేసాను రెడ్ కలర్తో, బ్లూ కలర్తో, గ్రీన్ కలర్తో ఫిల్ అయితే జరిగింది. ఫిల్లింగ్ చేశాను. ఫిల్లింగ్ చేసిన తర్వాత ఆరిపోయిన తర్వాత అవుట్లైన్ అనేది వేసానండి. బ్లూతో వేస్తున్నాను. రెండు ఒకటే ఎందుకని చెప్పి ఇది ట్రై చేశానండి. ఈ ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. తులసి కోట మేక్ ఓవర్ కావాలన్నా కానీ వీడియో చేస్తానండి, చెప్పండి. మీకు కావాలంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. అయిపోయిన తర్వాత రెడ్ కలర్తో అయితే చుక్కలు పెట్టుకున్నానండి. కాళ్ళ దగ్గర కూడా, కుండీ కాళ్ళ దగ్గర కూడా అలా పెట్టాను ఎల్లో కలర్ గీసి. తర్వాత వైట్ కలర్తో పెట్టానండి. కుండీలు అయితే పూర్తయిపోయింది. లుక్ వైజ్ చాలా బాగున్నాయి. వీడియోలో కంటే రియల్గా చాలా అందంగా కనిపిస్తున్నాయండి ఆ కలరు లక్స్ గ్రీను.
వైట్ కలర్తో వేసిన తర్వాత బోర్డర్ కూడా వేసానండి కమలానికి వైట్తో. చాలా లుక్ వచ్చింది బోర్డర్ వేసిన తర్వాత పూలకుండి. మాకు ఎక్కువగా వర్షం పడుతుంది, అందుకని వర్షం వలన కుండీ కొంచెం నెమ్ముకున్నట్టుగా కనపడుతుందండి. లేకపోతే డిజైన్ చాలా అంతకుముందు చాలా బాగా కనపడింది, అంతలోకే చాలా పెద్ద వర్షం పడింది. వర్షం పడటం వలన కుండీకి వర్షం నీళ్ళు వచ్చి తగిలేసరికి నెమ్ముకున్నట్టుగా కనిపిస్తుంది కుండీ అంతా. ఫోటోలో వీడియో వేసేటప్పుడు బాగానే ఉందండి. వీడియో వేసి మట్టి పోసి మొక్కేసిన తర్వాత వర్షం పడింది, అందుకని అది నెమ్ముకున్నట్టుగా అలా కనపడుతుంది వీడియోలో. వైట్తో వేసిన తర్వాత చాలా బాగుందండి. మీకు ఆ పూల కుండీ బాగుందా, ఈ పూల కుండీ బాగుందా అనేది కామెంట్లో చెప్పండి. ఆ డిజైన్ బాగుందా, ఈ డిజైన్ బాగుందా అనేది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for all. ఇదంతా డిజైన్ చేసిన తర్వాత కుండీలు అయితే ఇలా ఉంటాయండి.